హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే వచ్చానండి ఊరు నుండి. వచ్చి వాటర్ తాగి పైకి వచ్చేసాను, మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని. నాలుగు రోజుల నుంచి వాటర్ లేవండి, నాలుగు రోజులైంది ఊరెళ్ళి. వాటర్ లేకపోతే మొక్కలు డల్గా అయిపోతాయి కదండి. అందుకని ఈరోజు మనం మంచి లిక్విడ్ ఇద్దాము మొక్కలకి. మూడు రకాలు కలిపిన లిక్విడ్ అండి. శనగ చెక్క, టీ పొడి, ఎగ్ పౌడర్ అండి. ఈ మూడు కలిపిన లిక్విడ్ని ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. నాలుగు బకెట్లలో వాటర్ తీసుకున్నానండి. ఇవి పది లీటర్ల బకెట్లు. ఈ రెండేమో ఏడెనిమిది లీటర్ల బకెట్లు అండి ఇవి. ఈ రెండు చిన్నవి. ఈ నాలుగు బకెట్లలో మనం లిక్విడ్ కలుపుకుందాము. లిక్విడ్ కలుపుకుని మొక్కలకి ఇచ్చేద్దాం. లిక్విడ్ చూడండి ఎలా ఉందో. వారమైందండి బాగా నానబెట్టి. బాగా కలపాలి. మూడు ఉన్నాయి కదండి ఇందులో, అందుకని ఈ మూడు కలిసేటట్టు మనం కలుపుకోవాలి. వాటర్లో కలుపుతున్నాను లిక్విడ్ని. మొక్కలకి నాలుగు రోజుల నుంచి వాటర్ లేవండి, చాలా డల్ అయ్యాయి మొక్కలు. అందుకని ఇంకా డైరెక్ట్గా లిక్విడ్ ఇస్తున్నాను. వాటర్ పోసే కంటే లిక్విడ్ ఇవ్వటం మంచిది కదండి. లిక్విడ్ ఇవ్వడం వలన మొక్కలు బలంగా ఉంటాయండి, కలకల్లాడతాయి మొక్కలు. శనగ చెక్క, టీ పౌడరు, ఎగ్ పౌడరు మంచి బలం అండి మొక్కలకి.
చిన్న బకెట్లలో రెండు మొగ్గులు పోసాను, కొంచెం పెద్ద సైజు బకెట్లలో మూడు మొగ్గులు పోసాను. రాగానే ఊరి నుండి రాగానే వాటర్ ఇవ్వచ్చండి, కానీ లిక్విడ్ ఇస్తే ఇంకా బలం కదండి మొక్కలకి. రెండు విధాలుగా లాభము, వాటర్ ఇచ్చినట్టు ఉంటుంది, బలానికి లిక్విడ్ ఇచ్చినట్టు ఉంటుంది. కలుపుకుందాము. ఇవాళ మొక్కలన్నిటికీ ఇవ్వాల్సిందేనండి. మీకు కొన్ని మొక్కలకి పోయడం చూపిస్తా, మిగతా మొక్కలన్నిటికీ ఇచ్చేస్తాను తర్వాత. ఫస్ట్ ఆకుకూర మొక్కలకి, కాయగూర మొక్కలకి ఇచ్చేద్దాము. అవి మరీ డల్లుగా ఉన్నాయండి. టమాటో మొక్కల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నానండి లిక్విడ్ ఇవ్వడం. చూడండి ఎంత డల్ అయిపోయాయో. వాటర్ లేకపోతే అంతేనండి, ఇంకా మనం లేకపోతే. అందుకనేనండి ఊరు వెళ్ళాలంటే చాలా కష్టం వీటిని వదిలిపెట్టి మొక్కల్ని. ఊరికి వెళ్ళడం తప్పదు కదండి, అప్పుడప్పుడు కొన్ని పనులు ఉంటాయి, వెళ్ళాల్సి వస్తుంది. ఈ మొక్క చూడండి ఎంత డల్ అయిపోయిందో. కూరగాయ మొక్కలు, ఆకుకూరలు బాగా డల్ అయినాయండి. ఒక్కొక్క మొక్కకి రెండు ఇస్తున్నా. చూడండి ఆకుకూరలు కూడా ఎంత డల్ అయిపోయినాయో. లిక్విడ్ని ఆకుకూరలకి ఇస్తున్నా. నాలుగు రోజులు పాపం వాటర్ లేకుండా ఉండాలంటే చాలా కష్టం కదండి మొక్కలు. సిలోని బత్తలకు కూడా ఇస్తున్నా. సొరపాది చూడండి ఎంత డల్ అయిపోయిందో, ఎండిపోయింది కూడా పైదాకా. పైన కొంచెం బాగుంది. ఇంకొక రోజు వాటర్ లేకపోతే పోయేదండి సొరపాది.
మిరప మొక్కలు ఉన్నాయి రెండు, వీటికి కూడా ఇద్దాం. ఈ సొరపాదికి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. అసలు లేవు కదండి వాటర్, అందుకని రెండు రెండు డబ్బాలు ఇస్తున్నా. చామంతి మొక్కలకి లిక్విడ్ ఇద్దాము. చూడండి అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మొక్క నిండా మొగ్గలే. మూడు మొక్కలు మెరూన్ కలరే అనిపిస్తుందండి. ఈ మొక్క కూడా మెరూన్ కలరే. లిక్విడ్ ఇద్దాము. వింకాకి ఇస్తున్నానండి. ఇంకా మళ్ళీ మొక్కలు కలకలలాడతాయి. మనం వాటర్తో పాటు లిక్విడ్ కూడా ఇస్తున్నాంగా బలానికి. కొలియాసుకు కూడా ఇస్తున్నా. మొక్క డైసీ అండి, పూలన్నీ ఎండిపోయినాయి. ఇవన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క కలకలలాడుతుందండి, బాగుంటుంది హెల్దీగా. ఈ మొక్క పేరు టెక్సాస్ అంటండి. చూడండి మొక్క నిండా పూలు ఎలా ఉన్నాయో, ఎంత అందంగా ఉందో ప్లాంట్. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి, పింక్ కలర్. లిక్విడ్ ఇస్తున్నా. రెడ్ మిల్లీ భలే ఉంటాయండి ఈ పూలు. వెర్బెనా అండి, డల్ అయిపోయింది మొక్క. రెండు మొగ్గులు ఇస్తా. పెద్ద టబ్బుకి రెండు ఇవ్వాలండి. పొగడబంతి చూడండి ఎంత బాగా వస్తున్నాయో పూలు. మనం పూలన్నీ కట్ చేసాం కదండి, ఇప్పుడు కొత్త చిగుళ్ళతోటి మంచిగా వస్తుంది మొక్క. మొక్క నిండా మొగ్గలు.
పొగడబంతికి కూడా ఇస్తున్నా లిక్విడ్. మనం మిల్లి కొమ్మలేసాం కదండి, చూడండి పూలు పోస్తుంది, ఎట్లా పోస్తుందో. ఇది ఈజీగా బతుకుతుందండి మిల్లి. ఈ మిల్లి కూడా చాలా కలర్స్లో ఉంటుంది. మీరు మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మిల్లి ఉంటే మాత్రం ఒక కొమ్మ తెంచుకుని పెంచుకోండి, చాలా బాగుంటుందండి ఈ మొక్క. పువ్వులు కూడా మొక్క నిండా వస్తాయి, చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ కలర్ కాగితం పూలు చూడండి ఎంత బాగున్నాయో. అన్ని మొక్కలు డల్ అయిపోయినాయండి పాపం వాటర్ లేక. ఇంకా బాగుంటాయి. మనం వచ్చేసాం కదా ఊరి నుంచి. సపోటా మొక్కలకి ఇస్తున్నానండి, చూడండి పూత. పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము ఇప్పుడు లిక్విడ్ని. చెర్రీ మొక్కకి ఇస్తున్నా. ఈ మొక్క స్వీట్ లెమన్ అండి, చూడండి పూత మొక్క నిండా వచ్చింది, ఎంత బాగొచ్చిందో. కింద కూడా వచ్చిందండి చూడండి. వైట్ కలర్ పువ్వులండి, ఎంత బాగున్నాయో పూత. మనం ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పూత పిందె బాగా వస్తాయండి. దానిమ్మ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇక్కడ మునగ ఉంది, మునగ చూడండి ఎంత డల్ అయిపోయిందో వాటర్ లేక. కొన్ని మొక్కలు బాగా డల్ అయ్యాయండి వాటర్ లేక, కొన్ని బాగున్నాయి. విరజాజికి కూడా ఇస్తున్నా. విరజాజి చూడండి ఎంత పచ్చగా ఉందో. మనం కొమ్మలన్నీ కట్ చేసేటప్పటికి చాలా బాగా వచ్చింది మొక్క. ఈ మొక్క రోజుమల్లె చూడండి మొగ్గు వచ్చేసింది. ఈ పువ్వు గులాబీ పువ్వులాగా ఉంటుందండి, చిన్న సైజు గులాబీ పువ్వులాగా. మన దగ్గరకు వచ్చాక ఇంకా పువ్వులు పూయలేదు, ఫస్ట్ టైం మొగ్గు వచ్చింది. లిక్విడ్ ఇస్తున్నా.
ఈ మొక్క కాశ్మీర్ గులాబీ, మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. కొమ్మలన్నీ కట్ చేశానండి, అందుకని చాలా బుషీగా వచ్చేసింది మొక్క. ఈ టబ్బులో రెండు మల్లె మొక్కలు ఉన్నాయి. బాగా డల్ అయ్యాయండి మల్లె మొక్కలు. కొత్త చిగుళ్ళు వస్తున్నాయి ఈ మల్లె మొక్కకి. ఇదేంటో కొంచెం డల్లుగా ఉందండి, చూద్దాం ఎలా వస్తుందో. లిక్విడ్ అయితే ఇస్తున్నా. ఇది నాటు గులాబీ, చూడండి మొగ్గలు వస్తున్నాయి. ఇవి ఒక వారం పది రోజులు అవుతుందండి ఈ మల్లె మొక్కల్ని నాటి. స్టార్ ఫ్రూట్కి ఇస్తున్నా లిక్విడ్ని. ఇది కూడా మల్లె మొక్కేనండి. మల్లె మొక్కలు నాలుగు ఉన్నాయి మన దగ్గర. కాగడా మల్లె చూడండి ఎంత హెల్దీగా ఉందో. జామకాయలు కాస్తున్నాయండి మనకి. పిందెలు. ఒక కాయ మాత్రం చాలా పెద్దదైందండి, పెద్ద సైజు వస్తుంది. ఈ కాయ చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. పెద్ద సైజు వస్తున్నాయండి కాయలు కూడా. కనకాంబరాలకి ఇస్తున్నా లిక్విడ్ని. ఇవి ఎప్పుడు పూలు పూస్తాయో అని ఎదురు చూస్తున్నానండి ఈ కనకాంబరాలు. మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. మందార మొక్కలకి ఇద్దాము లిక్విడ్. బుల్లి మందారం అండి, చూడండి ఎంత బాగుంటుందో. నిమ్మ మొక్క చూడండి బుషీగా హైట్గా పెరిగింది. నిమ్మ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్.
కరివేపాకుకి ఇస్తున్నానండి లిక్విడ్ని. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి లిక్విడ్ ఇవ్వాల్సినవి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. అదిగాక చీకటి కూడా పడిందండి, అందుకని ఇంకా మిగతా మొక్కలకి ఇస్తాను.